హాయ్ ఆల్, మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నారు ఇక్కడ ఇద్దరు బావ మరదళ్ళు ఇద్దరు?
మాట్లాడుకున్నాం.
చూశారా, ఈ బావ మరదలు ఒళ్ళో కూర్చున్నాడు. బావ ఒళ్ళో మరదలు కూర్చోవాల్సింది.
అబ్బో.
అబ్బో, అమ్మమ్మ కూడా వచ్చేసింది. అమ్మమ్మను చూస్తున్న జయంత్,
నవ్వుతున్నా నవ్వుతున్నా.
అమ్మమ్మను చూసుకుంటున్న జయంత్.
అమ్మమ్మ.
ఓ చిలక రా చిలక, నీ కలలే పండెనుగా, మాఘమాసం వచ్చేనంట మల్లె పూలతో.
నేను నిద్రపోతున్నాడు చేసుకుంటున్నాడు.
ఓ చిలక రా చిలక, నీ కలలే పండెనుగా. జయంత్ గాడు హుషారుగా ఉన్నాడుగా, నవ్వుకుంటున్నాడుగా. అదే నేను వీడియో తీసినప్పుడైతే, నా దగ్గరకు వచ్చినప్పుడైతే ఎప్పుడు అంటాడు డంబుగాడు
చేస్తాను.
అంట.
డంబుగాడు. చెప్పేసండి అందరూ ఇద్దరు కలిసి happy Sri Rama Navami
Happy Sri Rama Navami.
all of my followers and subscribers.
All of my followers and subscribers.
బావ మొహం దాసేసిన మరదలు.
ఇప్పుడు ఎత్తేసి.